లైవ్ సిగ్నల్ ఇష్యూ వల్ల అది కట్ చేస్తానండి మొదటి లైవ్. ఇదైతే మరి చేద్దాం, లేకపోతే ఆపేస్తాను, ఇంటి బట్టి చేద్దాం అని చేశాను.
సాయిరామ్ సాయిరామ్.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
ఇచ్చట శ్రీమద్ రామాయణ పారాయణం జరుగుతుందండి.
శ్రీమద్ రామాయణ మహాగ్రంథ పారాయణం ఉత్తరాఖండ కాస్త కానీ బాగా సిగ్నల్ ఇష్యూ పెట్టేస్తుంది.
రాలేదు.
స్టార్ట్ అయ్యాక ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఏం చేయాలి? ముందు చేస్తాను. శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి సాయి జయ జయ సాయి, ఓం సాయి సాయి జయ జయ సాయి.
జయ శ్రీరామ్ అండి. సాయిరామ్ సాయిరామ్ జయ శ్రీరామ్. ఇందాక మరి కామెంట్స్ అన్ని చదివాను కానీ లేవు, ఆ కామెంట్స్ రిప్లై ఇద్దామన్నా సరే అవ్వలేదని పాపం చాలా మంది రాశారు.
సాయిరామ్ అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లైవ్ సిగ్నల్ ఇష్యూ వల్ల మరి నేను చదివినా మరి నా వాయిస్ రాలేదు అసలు పూర్తిగా, ఇంకా ఆప్సాను. చాలా మంది కామెంట్స్ రాశారు, సిగ్నల్ బాగా ఇబ్బంది పెట్టిందండి. ఇప్పుడు కూడా బ్లర్ అవుతుంది, మరి బాగోపోతే ఆపేస్తాను లైవ్, కాసేపు చేస్తాను అంతేని. ఇంతవరకు మాట్లాడితే వినపడలేదు అయితే. జయ శ్రీరామ్ అండి. ఫస్ట్ లైవ్ కట్ అయింది. ఇది ఇది బాగుంటే చేస్తాను కంటిన్యూ, లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ చూసి ఆపేస్తాను. ఎందుకంటే సిగ్నల్ బాగా పూర్గా ఉంది, అందుకే ఫస్ట్ లైవ్ మళ్ళీ కట్ అయింది, ఇబ్బంది. మీ కామెంట్స్ అన్ని చదవకుండానే కట్ అయిపోయిందండి, వాయిస్ రాలేదు, అందుకే ఆపేసాను. పాపం చాలా మంది కామెంట్స్ ఉన్నాయి కింద, ఏమనుకోకండి చదవలేదని. మరి సిగ్నల్ ఇష్యూ అంటే మనం ఏం చేస్తాం, ఇప్పుడు కూడా అలాగే ఉంది పరిస్థితి. జై శ్రీ శ్రీరామ్ అని అన్నాడు మా జగన్ బాబు. జై శ్రీరామ్ నాన్న. ఫస్ట్ లైవ్ కట్ అయింది, మళ్ళీ చేయడం జరిగింది. ఈసారి కూడా బ్లర్ అయితే మరి ఆపేస్తాం లైవ్.
జై శ్రీరామ్ నాన్న, గాడ్ బ్లెస్ you.
జై శ్రీరామ్ అండి.
మనమంచి ఫలి చేసిందన్న జగన్ బాబు, Vasubabu, God bless you Vasubabu.
గాడ్ బ్లెస్ you నాన్న, God bless you.
జై శ్రీరామ్.
వేణి కృష్ణాష్టమి జై శ్రీరామ్ అమ్మ. కట్ చేసి మళ్ళీ పెట్టారమ్మ లైవ్.
అవునండి, శ్రీనివాస్ సిస్టర్
మరేం చేస్తాం, మీ కామెంట్స్ చదవడానికి కూడా వీలుగా లేకుండా వాయిస్ రాలేదు అసలు, అందుకే మరి కట్ చేస్తాను. చూసాను కామెంట్స్ చాలా ఎక్కువ వచ్చాయి. ఆపేద్దాం ఎక్కువసేపు లేకుండా. మరి మరి ఇలాగైతే బాగోదు కదా, అర్థం కాదు అసలు ఎవరికి చెప్పిన మాట. వాయిస్ వస్తుంది బ్లర్,
బ్లర్.
ఫుల్ బ్లర్గా వస్తుంది. ఇలాగ వస్తుంది చూడండి ఇలాగా.
అందరూ బాగానే ఉంది.
అవును, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి, జై బజరంగబలి.
జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి కొద్దిసేపట్లో శ్రీమద్ రామాయణ పారాయణం జరుగుతుంది.
శ్రీమద్ రామాయణంలో ఉత్తరాఖండ కొంచెం చదువుకుందాం మరి, ఎందుకంటే సిగ్నల్ ఇష్యూ బాగా ఉంది కాబట్టి కొంచెం చదువుకుందాం. మరి ఉత్తరాఖండలో ఏముందో కాస్త స్టార్ట్ చేసేద్దాం. ఆ బాబా గారి గురించి ఒక రెండు ముక్కలు మనం చెప్పుకొని, అలాగే వేదవ్యాసుల వారు మనకి వేదాలను అందించారు కాబట్టి ఆయన వేదవ్యాసులుగా చెప్పబడ్డారు.
స్టార్ట్ చేయాలి.
అంతేకాకుండా ఆ మహర్షి వల్లనే ఈ రోజు మన చేతికి అన్ని శాస్త్రాలు వచ్చాయి. మనలాంటి సాధారణ మానవులందరం కూడా ఈరోజు చదువుకోగలుగుతున్నాం అంటే వేదాల రూపంలోనే కేవలం ఉంటే మరి అందరికీ ఎలా అందుతాయని చెప్పి, అలాగే అప్పుడు ఆ ఎన్నో చరిత్రలో ఆధారంగా జరిగినటువంటి ఎన్నో కథలను కూడా పురాణాలుగా, క్షేత్ర విశేషాలన్నింటినీ కూడా పద్దెనిమిది పురాణాలు, అష్టాదశ పురాణాలుగా కూడా మనకు అందించారు వ్యాసుల వారు. అంతేకాకుండా ఆ వేదాలు మనకి విభజించిన తరువాత, అష్టాదశ పురాణాలు వచ్చిన తరువాత ఆ మహాభారతం పంచమ వేదంగా, మహాభారతాన్ని ముఖ్యంగా మనకందరికీ కూడా పంచమ వేదంలాగా అందరినీ చదువుకోగలిగేది ఇది కదా. మనం వేదం మనందరం చదవలేం కాబట్టి పంచమ వేదంగా మహాభారత ఇతిహాస గ్రంథాన్ని కూడా మనకి అందించారు. ఇంకా ఆయనకి ఆ సంతృప్తి లేదట. ఇవన్నీ రచించిన తర్వాత కూడా ఏదో వెలితి, ఏదో అసంతృప్తి ఉంటే అప్పుడు నారదుల వారు అంటారట, ఇంకేం కాదు, శ్రీహరి కథలు మొత్తం కలిపి భాగవతాన్ని, శ్రీ భాగవతాన్ని రచించమని చెప్పారట. అప్పుడు శ్రీ భాగవతాన్ని రచించాక అప్పుడు ఆయన ఆనందం మరి చెప్పలేమట. మరి ఆ అనుభూతి మనం కూడా ఎంతో అంతో ఆ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ శ్రీ భాగవతం మనకి రెడీగా ఉంది. త్వరలో ఆ మహాభారతం అయిన తరువాత శ్రీ భాగవతం చదువుకుంటాం. అందుకే చెప్తున్నాను మీ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని. చక్కగా ఈ ఛానల్కి వస్తూ ఉండడం వల్ల ఎన్నెన్నో విషయాలు మనకు తెలుస్తాయని చెప్తున్నానండి. ఉమ్ ఫస్ట్ లైవ్ కట్ అయిందండి, ఏమనుకోకండి, మీ అందరికి ఇబ్బంది పెడుతున్నట్టు అవుతుంది.
ఇబ్బంది అయిపోతుందండి, మీకే ఇబ్బంది, మాకే ఇబ్బంది.
అమ్మ వరుణ్, గురు పౌర్ణమి శుభాకాంక్షలు అమ్మ వరుణ్, గురు మీ అందరికీ కూడా గాడ్ బ్లెస్ you నాన్న, గాడ్ బ్లెస్ you.
Thank you very much అమ్మ.
నేతన్న గారు జై శ్రీరామ్. పాపం రెండు రెండు సార్లు కూడా వస్తున్నారండి లైవ్ కి, ఆ క్షమించండి.
జై శ్రీరామ్ అండి. వచ్చారండి
ఆ సార్ వస్తున్నారండి, మధ్య వెంకటప్పలనాయుడు అనే అకౌంట్ సార్దేని, నేను రాలేని పక్షంలో సార్ వస్తున్నారనమాట.
మీ లైవ్ నేను వస్తున్నాను సార్, మధ్య వెంకటాపురం నేను వస్తున్నాను మీ లైవ్ నేనే వస్తున్నాను. జై శ్రీరామ్ అంటే వస్తున్నాను సార్. జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అని రాశారంటే సార్, కాకపోతే మీరు అందరికీ జై శ్రీరామ్ అని సంబోధిస్తారు కాబట్టి ఐడెంటిఫై చేశారు లేదని సార్ చెప్తున్నారు మీకు.
మీరు జై శ్రీరామ్ అంటే జై బజరంగబలి. ఉమామహేష్ రామ్
లైక్ సెవెన్ అని అన్నారు. Thank you very much అండి నేతన్న గారు.
ఉమామహేష్ రామ్ రామ్ ఇచ్చేసారు మా ఫేవరెట్
ఉమా మహేష్ గారు జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్ అమ్మ, God bless you, God bless you.
మహేష్ పిల్లలు బాగున్నారా అమ్మ? బాగున్నారా?
అందరూ బాగున్నారా?
Thank you very much అమ్మా.
మా చెల్లి వాళ్ళ కొలీగ్స్ ఫ్రెండ్స్ అండి, ఇంటి ముందే ఉంటారు, నవగాం గ్రామం నుంచి.
ఈరోజు నాయ్య గారు వచ్చారు, ఇక్కడ ఉన్నారు.
చాలా సంతోషం అసలు.
Thank you very much అమ్మ తమ్ముడు మహేష్.
మీ అందరి పట్ల కూడా శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా, ఆ సాయినాథుని ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మనం.
మంచి మంచి గాడ్ బ్లెస్ అమ్మ. ఈరోజు కృష్ణాష్టమి గారు జై శ్రీరామమ్మ.
అమ్మ కృష్ణాష్టమి, జయ శ్రీరామ్, జయ శ్రీరామ్.
కౌముదిగా గారు జై శ్రీరామ, జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. జై
thank you అని అన్నారు ఉమా మహేష్ గారు. చక్కగా వారికి వారి సంతానం పట్ల చక్కగా ఆ పాప బాబు ఇద్దరు కూడా ఆ కుటుంబం పట్ల శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుందాం.
ఓకే ఓకే. వరుణ్ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
ఆ Varun thank you very much అమ్మా.
Thank you అమ్మ. అదే అదే ఉండే లేదు ఇది.
చక్కగా మన షార్ట్స్ అన్ని రీల్స్ అన్ని కూడా చక్కగా చూస్తున్నావు, చాలా సంతోషం. లైక్ ఇచ్చేసాను ఆంటీ అన్నావు, thank you very much అమ్మా.
ఓకే,
మీరు రాగానే లైక్ ఇచ్చేస్తారు. మన కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు కూడా ఈ విధంగానే ప్రోత్సహిస్తే చాలా సంతోషం.
కొద్దిగా సిగ్నల్స్ ప్రాబ్లంగా ఉందన్న, ఇది కూడా ఆగిపోతుంది లైవ్
సిగ్నల్స్ బాగా ఇష్యూ ఆగిపోద్ది, ఎక్కువసేపు చెప్పను, కొనసాగించను, ఆపేస్తాను నేను లైవ్. కాసేపే కొనసాగిస్తాను, బాగా స్ట్రీమ్ వెళ్ళటం లేదు అసలు.
రావట్లేదండి.
శనివారం మనం పెట్టుకుందాంలేండి లైవ్.
ఓకేనండి, శనివారం.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్, జై బజరంగబలి, సాయిరామ్ సాయిరామ్. ఈరోజు ముఖ్యమైన వాళ్ళు అందరూ వచ్చారు. సిగ్నల్స్ లేక లేవు,
నో సిగ్నల్ అమ్మా, అదే బ్లర్ అవుతుంది. వరుణ్ కూడా అదే అంటున్నాడు, బ్లర్ అవుతుంది బాగా.
నో సిగ్నల్ అండి.
అయితే మరి ఉత్తరాఖండ మన సాటర్డే చదువుకోవడం మంచిది, ఎందుకు కంటెంట్ మిస్ అయిపోతారు.
ఇప్పుడు ఈరోజు మీరు రావద్దు, కంటెంట్ మిస్ అయిపోతుందండి.
కట్ అయిపోయింది కూడా కదా, వద్దు కట్ చేసేద్దాం లైవ్. ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరి పట్ల ఉండాలని.
ఆపండి.